హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Kanna creative world. Evening 4:30 to 5 మధ్యలో అవుతుందండి. నోటికి ఏదో కారం కారంగా తినాలి అనిపిస్తుంది. ఏం తినాలా అని ఆలోచిస్తుంటే మరమరాలు అయితే కనిపించాయండి. సో వెంటనే మరమరాలతో అయితే ముంత మసాలా అయితే తయారు చేయాలనుకున్నాను. సో ఎలా చేస్తున్నాను అని అయితే ఈ వీడియోలో చూసేద్దామండి. ముంత మసాలాకి కావాల్సిన ఐటమ్స్ అండి: ఆనియన్స్, టమాటా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, నిమ్మకాయలు, కార్న్ఫ్లెక్స్, పల్లీలు, ఉప్పు, కారం, మరమరాలండి. సో ఎలా చేస్తున్నానని అయితే చూడండి. ఎంతో ఈజీగా ఒక 5 నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చండి. ఎంతో రుచికరంగా ఉండే ముంత మసాలా అయితే తినేయచ్చు. మనం బయటికి వెళ్ళి తెచ్చుకొని తినాలి అని అంటే కొంచెం టైం పడుతుందండి. సో ఇలా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. నేను అందుకోసం అయితే ఒక పెద్ద బౌల్ అయితే తీసుకున్నానండి. సో ఆ పెద్ద బౌల్లో ఏంటంటే ముందు ఆనియన్స్ని, టమాటాని, కొత్తిమీరని అయితే మిక్స్ చేసేసుకున్నాను. పచ్చిమిరపకాయలను అయితే కొంచెం లాస్ట్లో మిక్స్ చేస్తున్నానండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు మనం చేతితో మిక్స్ చేస్తున్నామంటే చేతిలో మండుతుందండి. సో అందుకనైతే టమాటాలను అయితే మెత్తగా స్మాష్ చేసుకోవడం కోసం ముందు టమాటాలని, ఆనియన్స్ని, కొత్తిమీరని అయితే చేసేసుకుంటున్నాను. సో నేను కరివేపాకు లేదనైతే కరివేపాకు యాడ్ చేసుకోలేదు. కరివేపాకు ఉంటే కనుక దానిని కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని అయితే యాడ్ చేసుకోండి. సో ఇలా ఆనియన్స్ అన్నీ వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మిర్చి కూడా యాడ్ చేసుకుని మిర్చిని కూడా కొంచెం మెత్తగా చేసుకున్న తర్వాత అయితే మరమరాలు యాడ్ చేశానండి. సో మరమరాలకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా పట్టేలాగా కలుపుకున్న తర్వాత పల్లీలు యాడ్ చేస్తున్నానండి. నేనైతే పల్లీల్ని కొంచెం ఫ్రై బాగా చేసుకున్నానండి. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అయితే రోస్ట్ చేసుకోండి. ముందు నేనైతే బాగా అయితే డీప్ ఫ్రై చేశాను. ఆ తరువాత అయితే మీకు రుచికి సరిపడినంత ఉప్పు, కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఉప్పు కారం అన్నది తక్కువగానే వేసానండి. కార్న్ఫ్లెక్స్ అన్నవి లాస్ట్లో యాడ్ చేస్తానండి. ఎందుకంటే అవి మెత్తగా అయిపోతాయి కదండి. సో అందుకని లాస్ట్లో అనుకోండి, మనం తింటున్నప్పుడు కరకరలాడుతూ ఉంటే బాగుంటుంది కదా. సో అందుకని అవి అయితే లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ప్రజెంట్ ఏంటంటే ఉప్పు కారం మాత్రమే యాడ్ చేసి మిక్స్ చేస్తున్నానండి. ఇలా మొత్తం మరమరాలకి పట్టేలాగైతే మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ కూడా మరమరాలకు పట్టేలా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే లెమన్ యాడ్ చేస్తున్నానండి. నేనైతే 2 లెమన్స్ తీసుకున్నానండి. కొంచెం బాగా పుల్లగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి అయితే 2 లెమన్స్ని అయితే యూస్ చేస్తున్నాను. కానీ నాకు 2 అవసరం పట్టలేదండి. జస్ట్ ఒక 2 పీసెస్ అంటే ఒక కాయ పట్టేటప్పటికే చాలా పులుపు వచ్చింది. అంటే కాయల్లో రసం అనేది ఎక్కువ ఉంది. సో అందుకని ఒక కాయతోటే సరిపోయింది. సో అది కూడా మొత్తం మరమరాల మిక్చర్కి మొత్తం పట్టేలా అయితే మిక్స్ చేసేసుకున్నామండి. ఇదేంటంటే బాగా మెత్తగా అయితే చేయక్కర్లేదండి మరమరాలని, కొంచెం కరకరలాడుతూ ఉంటేనే బాగుంటుందండి ముంత మసాలా అనేది.
బాగా మెత్తగా అనేది మరమరాలు మిక్చర్ చేస్తారు కదండి బయట స్టాల్స్ దగ్గర. సో అలాంటప్పుడు మరమరాలు మెత్తగా ఉంటే బాగుంటాయి. ఈ ముంత మసాలాకి ఏంటంటే జస్ట్ నార్మల్గా కరకరలాడుతూ ఉంటేనే బాగుంటుందండి. ముంత మసాలాలో శనగలు కూడా వేస్తారండి. శనగలు కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను ప్రజెంట్ ఏంటంటే శనగలు లేవు, సో శనగలు అయితే యాడ్ చేయలేదండి. నేను నార్మల్గా ఉన్న వాటితో అయితేనే చేస్తున్నాను. అప్పటికప్పుడు తినాలనిపించిందండి. సో అందుకని ఇంట్లో ఏమున్నాయో వాటితో అయితేనే చేస్తున్నాను. అందుకోసం మీరు ముందుగానే ప్లాన్ చేసుకుని చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే శనగలు కూడా తెచ్చుకొని ఒక 6 to 7 hours ముందే నానబెట్టుకోవాలండి. ఎందుకంటే వాటిని మళ్ళీ ఉడకబెట్టుకోవాలి కదా. సో అందుకోసం నేనైతే ఇప్పుడు కార్న్ఫ్లేక్స్ కూడా యాడ్ చేసానండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసుకున్నాను. అంతేనండి, ఎంతో రుచికరమైన ముంత మసాలా అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే మార్చుకుంటున్నాను. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు చేసే కామెంట్, లైక్, షేర్ల వల్లే నాకు ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని అయితే ఇంట్రెస్ట్ వస్తుందండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.